Good morning friends, welcome to our channel Ujwala studies. మరి ఈ రోజున మనము సైకాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని చేద్దాం. మరి ఇంకా ఎవరైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. చూడండి, ఫస్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారం విద్యార్థులలో నైతిక విలువను ఏ విధంగా నెలకొల్పవచ్చు? ఆన్సర్ వచ్చేసి నైతిక విషయాలపై జరిగే చర్చలలో పాల్గొనేలా చేయటం. First one. Second one, మానసిక వికాసం సరిగా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసములు సరిగా అభివృద్ధి చెందవు అనేది వికాసంలోని ఏ నియమంను వివరిస్తుంది? ఆన్సర్ వచ్చేసి వికాసం ఏకీకృత మొత్తంగా కొనసాగుతుంది. నెక్స్ట్ వన్, ఇంతకు పూర్వం కలిగిన భయానక అనుభవాలు తిరిగి భవిష్యత్తులో ఎదురవుతాయేమోనని ఊహాత్మకంగా భయపడటమే ఏమంటారంట? వ్యాక్యూలత. నెక్స్ట్ వన్, కందుకూరి వీరేశలింగం పాఠశాల దశ నుండి కూడా ఇతర విద్యార్థులకు సహాయపడేవాడు అని అనేక దృష్టాంతములతో వివరించిన ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాసంను ఆశిస్తున్నట్లుగా భావించవచ్చు? మరి ఆన్సర్ ఏమి? సాంఘిక వికాసం. నెక్స్ట్ వన్, స్కీమాటాలన్నిటినీ జతచేసి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవటం అనే కార్యనియమం పియాజే ప్రకారం. ఆన్సర్ తటస్థీకరణ. నెక్స్ట్, పిల్లలు క్రియాశీలకంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహనను నిర్మించుకుంటారు అని ప్రకటించిన వారు ఎవరు? పియాజే. నెక్స్ట్, నీ చేతిలో ఉన్న ఆడుకునే ఆ బొమ్మను ఇవ్వమని రామును అడిగినప్పుడు నీ వద్ద ఉన్న ఆ లడ్డు పెడితే ఇస్తాను అని చెప్పాడు. మరి కోల్బర్గ్ ప్రకారం రాములోని ఇలాంటి నైతికత ఏ దశలో కనిపిస్తుంది? ఏ దశలో కనిపిస్తుంది? పూర్వ సంప్రదాయలోని రెండవ దశ. నెక్స్ట్, ఎక్స్ అనేది వై కంటే పెద్దది మరియు వై అనేది జెడ్ కంటే పెద్దది అనే ప్రవచనం నుండి నీవు ఏమి గ్రహించావు అని సుబ్బు అనే విద్యార్థిని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ఎక్స్ అనేది వై జెడ్ల కంటే పెద్దది అని చెప్పగలిగిన సుబ్బు పియాజే ప్రకారం ఉన్న దశ. ఆన్సర్ అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్, ఒక పిల్లవాడు తను ఆడుకునే బంతి కనిపించకపోతే అది ఎక్కడో ఒక చోట ఉంటుంది అని వెతుకుతూ ఉన్నట్లయితే ఆ పిల్లవానిలో ఆన్సర్ ఏమి? వస్తు స్థిరత్వ భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు.
నెక్స్ట్, రాబర్ట్ హావింగ్ హారెస్ట్ ప్రకారం 6 నుంచి 12 సంవత్సరాల వయోస్థాయి సాధించవలసిన వికాస కృత్యం ఏమి? సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలను నేర్చుకొనుట. నెక్స్ట్, ఒక విద్యార్థి తనను అందరూ అందరికంటే బాగా గుర్తించాలి. పాఠశాలలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాలలో వక్తృత్వం, వ్యాసరచనలో పాల్గొంటున్నాడు. అయినా ఆ విద్యార్థి ఈ దశకు చెందినవాడిగా గుర్తించవచ్చును. ఆన్సర్ కౌమార దశ. నెక్స్ట్, మహాత్మా గాంధీ పాఠం బోధించి అతను కలిగి ఉన్న దేశభక్తి గురించి వివరించి అతనిని ఆదర్శంగా తీసుకొని అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు తెలియచేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఆశించే వికాసం ఏది? సాంఘిక వికాసం. ఒక పాఠశాల విడిచిన సమయంలో అక్కడకు వచ్చిన పాఠశాల బస్సులోకి 3వ తరగతి వరకు విద్యార్థులను ఎక్కమన్నప్పుడు 4వ తరగతి చదువుతున్న రాధ ఈ బస్సు ఎక్కరాదని అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పియాజా ప్రకారం మరి ఏ దశలో ప్రారంభమగును? మూర్త ప్రచాలక దశ. 3వ తరగతికి చెందిన ఒక విద్యార్థి కుటుంబ సభ్యులతోనూ పాఠశాలలోని సహ విద్యార్థులతోనూ కలిసిమెలిసి తిరుగుతూ చిన్న చిన్న పనుల యందు సహకారం కనబరుస్తుంటే ఈ విద్యార్థిలో ఈ కౌశలం అభివృద్ధి చెందినట్లుగా గుర్తించాలి. ఏది? సాంఘిక కౌశలం. ఏది? సాంఘిక కౌశలం. నెక్స్ట్, రాము అనే విద్యార్థి తనకు కనపడని విషయాలను గుర్తించి మాట్లాడడం మరియు ఏ విషయాన్నైనా శాస్త్రీయ దృక్పథంతోనే పరిశీలించడం వంటి పనులు చేస్తూ పియాజే ప్రకారం ఈ విద్యార్థి ఏ దశలో ఉన్నాడు? ఏ దశలో ఉన్నాడు? మరి ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ.